అందరు నమస్కారం. నేను ఈ వీడియో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తగా చేయట్లేదు, సాటి మనిషిగా, మనసున్న మానవత్వం ఉన్న ఒక మనిషిలాగా వీడియో చేస్తున్నా. ఎందుకంటే గతంలో మనం డబ్బు కోసం పాకులాడే మనుషులను చూసింటాం, పదవి కోసం వెంపర్లాడే మనుషులను చూసింటాం, లేకపోతే ఆస్తుల కోసం పాకులాడే మనుషుల్ని చూసింటాం. కానీ ఖచ్చితంగా తెలుగు ప్రజలైతే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఏ ఒక్క రోజు కూడా ప్రజల కోసం పనిచేసే నాయకుడు, ప్రజల ఇబ్బందులు ఉంటూ పనిచేసే నాయకుడు, ప్రజల కష్టాల్లో పాలు పంచుకునే ఒక నాయకుడిని అయితే ఒక chandrababu naidu గారినే చూసింటారు. ఈరోజు మా పెద్ద ఆయన అని చెప్పట్లేదు, కానీ chandrababu naidu గారు గత 10 రోజులుగా వరద ప్రాంతంలో వరదలో చిక్కుకున్న ప్రజల కోసం ఏదైతే పని చేశాడో అది నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకంటే ఈరోజు విజయవాడ ప్రాంతం ఎప్పుడూ లేనంతగా ఈరోజు వరదలు వచ్చినాయి. విజయవాడ ప్రాంతంలో ఉన్న లోతట్టు ప్రాంతాలన్నీ కూడా నీళ్ళలో మునిగిపోయి చాలా పెద్ద ప్రాణహాని జరిగే పరిస్థితులు. ఈరోజు వరదలు చిక్కుకున్న ప్రజల కోసం, వరదల్లో ఇబ్బందులు పడుతున్న ప్రజల కోసం, వరద ప్రాంతంలో ప్రజలు పడుతున్న కష్ట నష్టాల్లో పాలు పంచుకోవడం కోసం 10 రోజుల్లో అంటే ఖచ్చితంగా 10 రోజులు ఈరోజు విజయవాడ కలెక్టరేట్ ఆఫీస్లో కూర్చొని మొత్తం యంత్రాంగాన్ని పురమాయించి ఈరోజు వరద ప్రాంతంలో చిక్కుకున్న ప్రజలందరినీ క్షేమంగా బయటికి తీసుకొచ్చి ఈరోజు అక్కడే పడుకొని, అక్కడే తిని, అక్కడే స్నానం చేసి, సొంత కుటుంబ సభ్యులను వదిలేసేసి ఇంటికి కూడా పోకుండా 10 రోజులు ఒక కలెక్టర్ ఆఫీస్లో పడుకొని పనిచేసిన చీఫ్ మినిస్టర్ ఎవరైనా ఉన్నారంటే చరిత్రలో ఇది ఒక chandrababu naidu గారికే సాధ్యం. నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్నట్టు తయారైంది. ఎందుకంటే ఒక చీఫ్ మినిస్టర్ స్థాయి వ్యక్తి వరద ప్రాంతంలో లేకపోతే ఇలాంటి విపత్తు సమయంలో ఏరియల్ సర్వేలు చేయడం చూసింటాం, లేకపోతే అటు వెళ్ళి ఒక రెండు రోజులు క్యాంపెయిన్ అటు తిరిగేసేసి 4 ఫోటోలు దిగేసేసి మేము అన్ని చేసేసామని చెప్పిన నాయకులను చూసాం. కానీ గతంలో ఏ ఒక్క చీఫ్ మినిస్టర్ కూడా ప్రజల మధ్యనే ఉంటూ ప్రజల బాగోగుల కోసం పనిచేస్తూ, ప్రజల కష్ట నష్టాల్లో పాలు పంచుకుంటూ, వరద నివారణ చర్యలను తీసుకుంటూ, వరదలను ఎట్ట కంట్రోల్ చేయాలో తెలుసుకుంటూ ఆ ప్రాంత ప్రజల్ని క్షేమంగా బయటికి తీసుకొచ్చిన ఏకైక నాయకుడు chandrababu naidu గారు. ఈరోజు ఖచ్చితంగా విజయవాడ ప్రాంత ప్రజలు చాలా అదృష్టం చేసుకున్నారు. ఎందుకంటే ఈరోజు chandrababu naidu గారు చీఫ్ మినిస్టర్గా ఉండడం, ఇలాంటి విపత్తు సంభవించినా కూడా ప్రజల ప్రాణహాని ఎక్కువగా జరగకుండా బయటపడడం అంటే నిజంగా చాలా అభినందించదగ్గ విషయం, చాలా అదృష్టం అనే భావించాలి. ఈరోజు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, అలాగే కూటమి సభ్యులు, అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లో పార్టీ సామాన్య ప్రజలు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఈరోజు సమన్వయం చేసుకొని అధికారులు లేకపోతే ఉన్న చిన్న చిన్న చారిటీ ఆర్గనైజేషన్స్ అన్నీ కూడా ముందుకొచ్చి ఈరోజు వరద ప్రాంతంలో చిక్కుకున్న ప్రజల కోసం ముందుకొచ్చి పనిచేసి అటు మున్సిపల్ కార్మికులు అవ్వచ్చు, లేకపోతే ఇటు శానిటైజేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, లేకపోతే హాస్పిటల్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, లేకపోతే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అవ్వచ్చు, అందరూ కూడా ముక్త కంఠంతో ఒకే అజెండా ఏంటంటే వరదని కంట్రోల్ చేయాలా, విజయవాడ ప్రాంతాన్ని మళ్ళీ క్షేమంగా తీసుకురావాలన్న ఉద్దేశంతో అందరు కలిసికట్టుగా పనిచేసి ఈరోజు 10 రోజుల్లో మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చినారంటే అది ఒక chandrababu naidu గారికే సాధ్యం. chandrababu naidu గారి లీడర్షిప్లోనే అది సాధ్యం. chandrababu naidu ఉన్న అకుంఠిత దీక్షతోనే ఈరోజు విజయవాడ ప్రాంతం క్షేమంగా బయటపడిందని చెప్పి కూడా మనం అందరం ఘంటాపదంగా తెలియజేసుకుంటాం. ఈరోజు ఒకటే చెప్పాలా, ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి, ప్రతిపక్ష హోదా కోసం పాకులాడే జగన్మోహన్ రెడ్డి కేవలం బురద జల్లే రాజకీయాలు లేకపోతే శవ రాజకీయాలు చేయడానికి రాష్ట్రానికి వస్తున్నాడు తప్ప రాష్ట్ర ప్రజల కోసం కానీ, రాష్ట్రంలో జరుగుతున్న ఇబ్బందుల గురించి మాట్లాడే పరిస్థితి కానీ, రాష్ట్రానికి కావాల్సిన పెట్టుబడుల గురించి కానీ మాట్లాడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి కానీ, జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకులు కానీ ఈరోజు లేదు. కేవలం ఎటు బురద జల్లగాల, ఎట్ట శవాలను ఏరుకోవాలా, ఎట్ట ప్రజల్ని ఇబ్బందులు పెట్టాలా, ఎట్ట ప్రజల్ని తప్పుదారులు తీసుకుపోవాలా, లేకపోతే ఎట్లా ప్రజల్ని మళ్ళీ కించపరిచి మాట్లాడాలనే ఉద్దేశంతో ఈరోజు రాజకీయాలు చేస్తున్నారు తప్ప ప్రజల కోసం, ప్రజల బాగు కోసం పనిచేసిన పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక్క chandrababu naidu గారు లేకపోతే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వమే అని చెప్పి మనకు అర్థమైపోతుంది. ఈరోజు రాష్ట్రంలో జరిగిన ఈ విపత్తుని chandrababu naidu గారు ధీటుగా ఎదుర్కొని ఈరోజు అన్ని శాఖల్ని పురమాయించి, అంతమంది అధికారులని పురమాయించి ఈరోజు మళ్ళీ నార్మల్ కండిషన్ తీసుకొచ్చినారు. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి పాదాభివందనాలు తెలుపుకుంటున్నాం. రాష్ట్రంలో ఇలాంటి విపత్తు సంభవించడం దురదృష్టకరం, కానీ ఈ విపత్తు సమయంలో మనందరం కలిసి పనిచేసిన విధానం నిజంగా చాలా అభినందించదగ్గ విషయం. ఖచ్చితంగా రాబోయే తరాల్లో chandrababu naidu గారిని ఒక లీడర్గా చిరస్థాయిగా నిలిచిపోయే ఒక సువర్ణ యుగం, సువర్ణ పరిపాలన ఈరోజు మనం చూస్తున్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర బాగు కోసం, రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా రాష్ట్రం మళ్ళీ పురోగతి సాధించే విధంగానే పనిచేస్తామని చెప్పి దాంట్లో మేమందరం భాగస్వాములమై రాబోయే రోజుల్లో రాష్ట్రాన్ని మరింత ముందుకు తీసుకెళ్ళడానికి మా వంతు సహాయం చేస్తామని తెలియజేసుకుంటున్నాం. Thank you.